Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మేడం మీ పేరు?
శ్రీదేవి.
ఏం చేస్తుంటారు?
నేను హోమియోపతి పీజీ చేస్తున్నాను ఇప్పుడు.
హోమియోపతి పీజీ చేస్తున్నారు. రాజమండ్రి నా మీద లోకల్.
అవును. నా చిన్నప్పుడు చాలా బాగుండేది పార్క్. కొంచెం పెద్ద అయ్యేసరికి పార్క్ మొత్తం చాలా వర్స్ట్గా తయారైంది. మళ్ళీ ఇప్పుడు భరత్ గారు వచ్చి చాలా బాగా రెనోవేట్ చేసి బాగుంది ఇప్పుడు.
ఎట్లా ఉంది నార్మల్గా ఇది పార్క్ చూడడానికి?
చూడటానికి చాలా బాగుంది, ఎక్స్పీరియన్స్ చేయడానికి కూడా చాలా బాగుంది.
రెగ్యులర్గా వస్తుంటారా మీరు?
నో, రెనోవేట్ చేసిన అది సెకండ్ టైం.
రెనోవేట్ చేశారు. ఎట్లా రెనోవేట్ చేసిన తర్వాత వస్తుంటారా? క్రౌడ్ వస్తుంటారా?
వస్తూ ఉంటారు.
అంటే ఓవరాల్గా ఎలా ఉంది రాజమండ్రి?
చాలా బాగా డెవలప్ అయింది ఇన్ రీసెంట్ టైమ్స్.
అంటే బిఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎట్లా ఉంది, ఇప్పుడు రీసెంట్ టైంలో ఎట్లా ఉంది?
రీసెంట్ టైమ్స్లో చెప్పాలంటే చాలా పాయింట్స్ వచ్చినాయి మనకి. ఇంకా పుష్కర్ ఘాట్లో, ఇంకా వేరియస్ ప్లేసెస్లో కూడా ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్, ఇంకా గ్రాండ్ ట్రంక్ రోడ్, అలా చాలా బాగా డెవలప్ అయింది.
ఓకే, అంతా ఎవరు కారణం ఎవరు అనుకుంటున్నారు? ఎంత ఎంత ముందు లేదు కదా, ఇప్పుడు develop.
Obviously MP MP గారు, భరత్ గారు.
MLA ఎంపీయా? భరత్ గారు ఎట్లా ఉంటుంది అంటే తెలుసా భరత్ గారు మీకు?
సారీ, ప్లీజ్ ప్లీజ్. అవును.
పర్లేదు, నో ప్రాబ్లం. అంటే మీరు చెప్పండి, మీకు ఎలా ఉంది?
నేను ఇక్కడికి వచ్చాను చదవడానికి. I mean last ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం లేదు. ఫస్ట్ నేను వచ్చేసరికి అంబర్ ట్యాంక్ అంతా పోయింది. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి అయినా డ్యాన్స్, డీజే వేస్తున్నారు, దానికి కూడా బాగుంది. బాగా ఎంజాయ్ చేశాను.
ఇంతకుముందు ఏం లేదు.
ముందు నేను వచ్చినప్పటికి ఏం లేదు, జస్ట్ నార్మల్గా జస్ట్ అలా వాకింగ్ అంతే జస్ట్. తర్వాత ఏం బాగాలేదు, స్మెల్ వచ్చేసింది. ఇప్పుడైతే చాలా బాగుంది.
ఓవరాల్ క్రెడిట్ ఎవరికి ఇస్తారు ఈ డెవలప్మెంట్ కావచ్చు మొత్తం ఇదంతా?
ఎంపీ మన భరత్ గారికి ఇస్తాం.
భరత్. ఓ ఇక్కడ మీరు okay, మీరు ఇక్కడ మరి ఇక్కడే చదువుకున్నారు, ఎప్పుడైనా చూసారా భరత్ గారిని డైరెక్ట్గా?
And all other people who sacrifice. చూసా, మా కాలేజ్కి వచ్చారు.
వస్తుంటారా? ఎట్లా ఉంటాడు ఆయన?
వాళ్ళు
సోపు టప్ ఉంటుందా, జస్ట్ జనరల్గా నార్మల్గా ఉంటారా? ఓ ఓపెన్గా చెప్పండి, పర్వాలేదు. I mean
నా జనరల్గానే ఉంటారు. మాకు అప్పుడు ఇష్యూ అయినప్పుడు కాలేజ్కి వచ్చి సాల్వ్ చేశారు, చాలా హెల్ప్ చేశారు.
ఏంటి ఏ ఇష్యూ అయింది?
కాలేజ్లో కాలేజ్ ఇష్యూ అప్పుడు పిలిచాం, వచ్చారు. మరి మా బిల్డింగ్ రెనోవేట్ కూడా ఆయనే చేశారు.
ఓకే, బాగానే ఉంటారా?
బాగానే ఉంటారు.
ఓకే, మీరు చెప్పండి.
యాక్చువల్లీ నాది Hyderabad. నేను ఇప్పుడు నేను చదువుకోవడానికి వచ్చాను ఇక్కడికి రీసెంట్.
ఓకే, Hyderabad అంటే ఇక్కడ నుండి అక్కడికి వెళ్తారు కదా, అక్కడి నుండి ఇక్కడికి రావడం ఏంటి?
అంటే సీట్ ఇక్కడ వచ్చింది.
ఓకే ఓకే,
సో గవర్నమెంట్ సీట్ అది. సో గవర్నమెంట్ సీట్ ఇక్కడ వచ్చింది. సో అక్కడ అక్కడ ఉండొచ్చాను కాబట్టి బేసిక్గా రాజమండ్రియా అనుకున్నాను ఫస్ట్.
అవును, అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే.
రాజమండ్రిలో ఉండగలనా లేదా అలా అనుకున్నాను. కానీ సర్ప్రైజింగ్లీ వచ్చాక చాలా బాగుంది. ఈవెన్ స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంది. అంటే చాలా పాయింట్స్ ఉండడము, అంటే ఫన్ పార్ట్ కానీ ఎవ్రీథింగ్ is like అంత అంత ముందు మేము రిలేటివ్స్ ఉండేవాళ్ళు, అప్పుడప్పుడు వచ్చి వచ్చేదాన్ని. సో అప్పుడు అంత ఏం ఉండేది కాదు. ఇప్పుడు చూస్తే ఇదంతా చాలా షాక్ అయ్యాను. యాక్చువల్లీ ఫస్ట్ టైం వచ్చాను ఇప్పుడు నేను.
ఓకే, మీరు ఎప్పుడు అంటే రాజమండ్రి ఎప్పుడు వచ్చారు మీరు?
నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది.
ఆ, వచ్చి ఒక త్రీ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్ అవుతుంది.
త్రీ మంత్స్.
సో చాలా బాగుంది. త్రీ మంత్స్గా చాలా ఎక్స్ప్లోర్ చేశాను, చాలా బాగుంది. దీనికి ఇదే ఫస్ట్ టైం రావడము. లేజర్ షో ఎస్పెషల్లీ చాలా చాలా బాగుంది. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇంతలా ఉంటుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ రాజమండ్రి రోడ్స్ కానీ అన్నీ కానీ లైక్ చాలా బాగున్నాయి.
అంటే నార్మల్గా మీరు Hyderabad లో ఉంటారు కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ నుండి అందరూ కూడా వీకెండ్స్ కావచ్చు, రిఫ్రెష్మెంట్ కోసం Hyderabad వెళ్తుంటారు చిల్ అవ్వడానికి.
అంటే Hyderabad తో
ఇక్కడ రాజమండ్రిలో ఎలా ఎలా ఉందంటారు?
బాగుంది. యాక్చువల్లీ Hyderabad దాకా వెళ్ళాల్సిన అవసరం రాలేదు నాకు ఇక్కడికి వచ్చాకంటే. So much to explore. So first ఇక్కడ మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసి తర్వాత వెళ్దాం అన్నట్టుగా ఉండింది. సో ఈవెన్ చుట్టుపక్కల ఏరియాస్ కానీ మారేడుమిల్లి అని అది అని ఇవన్నీ చాలా బాగుంది.
ఏమేమి చూసారు రాజమండ్రిలో?
అదే మారేడుమిల్లి వెళ్ళాను, మళ్ళీ ఇక్కడ కంబాల చెరువు వచ్చాను, ఇంకా ఫ్యూ ప్లేసెస్ అరౌండ్.
ఇంకా ఇండియాలోనే మొదటి ఓపెన్ థియేటర్, ఎయిర్ థియేటర్ కూడా ఆయన ఓపెన్ చేశారు తెలుసు.
దానికి ఇంకా వెళ్ళలేదు, అది కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని విన్నాను, దానికి కూడా నెక్స్ట్ కవర్ చేయాలి. పుష్కర్ ఘాట్ అదంతా తిరిగాను, అక్కడ కూడా చాలా బాగుంది.
ఓవరాల్గా ఎవరికి క్రెడిట్ ఇస్తారు ఈ డెవలప్మెంట్ కావచ్చు?
ఖచ్చితంగా ఏదైనా ఏ ఊరైనా బాగుంది అంటే దానికి కారణం ఎంపీఏ ఎంపీఏ ఉంటాడు బేసిక్గా. సో మ్యాక్సిమం ఆయనే ఉండొచ్చు.
తెలుసా మీకు ఆయన? చూసారా?
లేదండి, వీళ్ళు చెప్తుంటే వినడమే, ఇలా కాలేజ్ ఇష్యూ సాల్వ్ చేస్తున్నారు అన్నప్పుడు విన్నాను అంతే. ఆయన వచ్చి చాలా బాగుందండి.
బాగుందంటారు.